Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే, చాలామందికి పల్చటి జుట్టు లేదంటే మాడు కనిపిస్తూ ఉంటుంది, అంతేకాకుండా బాల్ హెడ్ కనిపిస్తూ ఉంటుంది, లైట్గా అక్కడక్కడ హెయిర్ అనేది ఉంటుంది. మరి అలాంటి వారు ఇప్పుడు నార్మల్గా హెయిర్ ప్యాక్స్ వచ్చాయి, హెన్నా వచ్చింది, ప్రోటీన్ హెయిర్ ప్యాక్స్ చాలా ఉన్నాయి. ఎంత వాడినా కూడా చిన్న చిన్న హెయిర్ అనేది పెరుగుతూ ఉంటుంది, కానీ మాడు అనేది తొందరగా కవర్ కాదు. అది బయటికి చూసే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మరి దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి అనేది ఈ చిన్న టిప్ ద్వారా మీరు ఇంట్లో ట్రై చేయొచ్చండి. అంతేకాకుండా మీరు ఒకవేళ ఫంక్షన్స్కి వెళ్ళినా లేదంటే అకేషన్స్కి వెళ్ళినా ఇంట్లో ఏదైనా పార్టీస్ అయినా కూడా దీనివల్ల మనకి హెయిర్ థిక్గా ఉన్నట్టు కనిపిస్తుంది. వెరీ చిన్న స్మాల్ టిప్ అండి ఇది, అది కూడా కాటుకతో చూపిస్తున్నాను నేను. మీ దగ్గర ఇలాంటి ఐటెక్స్ కానీ లేదంటే వేరే బ్రాండ్ ఏ కాటుకలు ఉన్నా కూడా మీరు తీసుకోవచ్చు. పెన్సిల్స్ నార్మల్గా పెన్సిల్ కాజల్స్ ఉన్నా కూడా మీరు ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. మరి ఈ కాటుకను కొద్దిగా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా కొద్దిగా కాటుకనైతే తీసుకున్నాను నేను, చూసారు కదా. దీంట్లో మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ అండి. మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఉన్నా, ఆల్మండ్ ఆయిల్ ఉన్నా, లేదంటే నార్మల్గా మీరు ఏ హెయిర్ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ని కొద్దిగా ఒక 2-3 డ్రాప్స్ మాత్రమే ఇందులో కలుపుకోండి. మీరు తీసుకునే కాజల్ని బట్టి ఎన్ని డ్రాప్స్ పడుతుంది అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక 5-6 డ్రాప్స్ వరకు నేను వేశాను. మరి చాలామందికి డౌట్ వస్తుంది, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు మనం ఇలా ఆయిల్ పెట్టుకొని వెళ్తే తెలీదా, మనకు కనిపిస్తుంది కదా అని. సో మీరు ఆయిల్ అనేది కనిపించకుండా ఉండడానికి మనకు దీన్ని కంప్లీట్గా స్ప్రెడ్ చేయడానికి లైట్గా చాలా very little of aloe vera gel అండి, అలోవెరా జెల్ అనేది యాడ్ చేసుకోండి మీరు, అంతే. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకు బ్లాక్ కలర్లో పేస్ట్ తయారైంది కదా. ఈ పేస్ట్ని మీకు ఎక్కడైతే మాడు పల్చగా ఉందో అక్కడ దీన్ని అప్లై చేయండి. నేను చూపిస్తాను మీకు ఈజీగా ఎలా అప్లై చేయాలి అనేది. మీకు ఏమవుతుంది అంటే ఆయిల్, మనం వేసిన ఆయిల్ అనేది ఈ అలోవెరా జెల్ వేయడం వల్ల కొద్దిసేపటికి కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోతుందండి. మనకు ఈ బ్లాక్నెస్ మాత్రమే ఉంటుంది మనకు మాడు పైన. ఒకవేళ మీకు పల్చగా ఉన్న హెయిర్ దగ్గర ఈ కలర్ మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది బయటికి.
ఫ్రెండ్స్, మరి ఇప్పుడు మనం కలిపిన ఈ కాజల్ ఉంది కదా ప్యాక్, దీన్ని ఎలా మీరు అప్లై చేస్తారంటే, నార్మల్గా మీకు ఎక్కడైనా బాల్ హెడ్ కనిపించినా కూడా, లేదంటే పల్చగా వెంట్రుకలు ఉండి మనకు మధ్య మధ్యలో మాడు కనిపిస్తుంది కదా చాలామందికి, సో అలాంటి వారు ఎక్కడైతే ఉంటుందో లైట్గా తీసుకోండి ఫ్రెండ్స్. దీన్ని తీసుకొని మీకు ఎక్కడైతే కనిపిస్తుందో, నేను నార్మల్గా హెయిర్కి పెట్టి చూపిస్తున్నాను చూడండి, మనకి ఎలా కనిపిస్తుంది బ్లాక్నెస్ అనేది. మీకు అసలు కలర్ వేసినట్టు కూడా తెలియదు, ఎందుకంటే కాజల్ ఏంటంటే మనకు న్యాచురల్గా తయారవుతుంది కాబట్టి మీకు ఈజీగా చాలాసార్లు కూడా వస్తుందండి ఒక కాజల్ బాక్స్ ఉంటే కనుక. ఇంకొకటి ఫ్రెండ్స్, ఇది కలర్ కాదు కాబట్టి మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు ఏదైతే ఇందులో ఆయిల్ అనేది డ్రాప్స్ యాడ్ చేస్తారు కదా, సో ఆ డ్రాప్స్ కూడా మీరు అలోవెరా జెల్ కలిపినందుకు అది కొద్దిసేపటి తర్వాత ఆయిల్ అనేది ఎవాపరేట్ అయిపోతుంది. ఈజీగా మీరు ఫంక్షన్స్ కూడా వెళ్ళొచ్చు. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఐబ్రోస్ చాలా పల్చగా ఉన్నాయనుకోండి, ఐబ్రోస్ పైన కూడా పెట్టొచ్చు ఇది. చాలా న్యాచురల్గా ఉంటుందండి. మీకు ఎక్సెస్ ఏదైనా ఉన్నా కూడా కాటన్ టిష్యూ కానీ వెట్ వైప్స్తో కానీ మీరు క్లీన్ చేసుకోండి, అంతే. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈజీగా మీరు బాల్ హెడ్ ఉన్న లేదంటే పల్చగా ఉన్న మాడుని ఈజీగా దీంతో కవర్ చేసుకోవచ్చు. మరి ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.